ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు వాక్యము చదువుకుందాము. కీర్తన గ్రంథము 9వ అధ్యాయము 10వ చరణం చదువుకుందాం. యెహోవా, నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టు వాడవు కావు. ఇక్కడ ఆశ్రయం గురించి చెప్తున్నారు. ఈ లోక ఆశ్రయం గృహము అంటాం. మనకు ఆశ్రయం ఇచ్చిన వారు మమ్మల్ని ఆశ్రయించారు, మాకు స్థానం ఇచ్చారు అంటాం. అంటే ఆశ్రయం అంటే గృహము అని మాట అర్థమవుతుంది. కానీ నిజంగా మనము ఆశ్రయం, ఇప్పుడు నేను ఒకళ్ళ దగ్గరికి సహాయం కూడా ఆశ్రయమే అంటారు. నీ కొరకు నేను ఒక్క సహాయం చేస్తున్నాను అంటే అది ఆశ్రయం కింద ఉంటుంది. ఒక సహాయం కొరకు ఒక ఇంటికి వెళితే కొన్ని రోజులు కొంతమంది మనల్ని ఆశ్రయిస్తారు. అంటే నా సొంత రక్త సంబంధులు కావచ్చు, మీ సొంత రక్త సంబంధులు కావచ్చు, ఎవరైనా మనల్ని కొంతవరకే ఆశ్రయముగా ఉంటారు. అంటే తోడుగా ఉంటారు, సహాయం చేసేవారుగా ఉంటారు, ఆదరించేవారుగా ఉంటారు. ఎల్లవేళలా సహాయం చేసేవారు ఎవ్వరూ ఉండరమ్మా. నీ సొంత భర్తే కావచ్చు, నీకు ఆశ్రయంగా ఉంటాను నీ జీవితాంతం అంటారు. కొన్ని విషయాల్లో తప్పిపోతారు. నా వాళ్ళు నీ వాళ్ళు తప్పిపోయినా దేవుడు మాత్రం విడిచిపెట్టడు కదా. నా తల్లి, నా తల్లి, నా చెల్లి, నా సహోదరుడా, నిన్నే నీతోటే మాట్లాడుతున్నాను. ఆశ్రయం లేదనుకుంటున్నావా? కానీ దేవుడే నీకు ఆశ్రయంగా ఉన్నాడంటే తెలుసా? ఆయన ఆశ్రయంలో నీవు నివసించడానికి ఇష్టపడితే చిన్న ప్రార్థన.